సంసోను వ్యభిచారి కాదు, అబద్ధమది. సంసోను స్త్రీలోలుడు కాదు, అబద్ధమది. మీరు చెప్పండి, సంసోను కథ మీ అందరికీ తెలుసు కదా. నేను మీకు అందరికీ ఓవరాల్ గా చెప్తాను వినండి, అందరు క్లియర్ గా ఆలోచించండి. ఫస్ట్ ఆఫ్ ఆల్, మొట్టమొదటిసారిగా సంసోను ఒక ఆవిడని ఇష్టపడ్డాడు. పగబట్టి భార్యను దూరం చేశారు. ఇతడు వెళ్ళి తిరిగొచ్చే సమయానికి ఆ కుటుంబాన్ని బెదిరించి ఈ అమ్మాయిని వేరొకరికి ఇచ్చి పెళ్లి చేసి పంపించేశారు. సంసోను వచ్చే సమయానికి భార్య లేదు, గుండె పగిలిపోయాడు సంసోను. ప్రేమించి అమ్మా నాన్నను ఒప్పించి పోరాడి వివాహం చేసుకున్న తర్వాత భార్యను వాళ్ళు మోసం చేసి, భార్య ద్వారా ఈయనను మోసం చేసి పొడుపు కథ తెలుసుకొని వాళ్ళకు కావలసిన వాటిని తెప్పించడానికి ఎక్కడికో పంపిస్తే తిరిగి వచ్చే ఈ ఆలస్య కాలంలో తన ప్రేమను, తన కుటుంబాన్ని పోగొట్టుకున్నాడు సంసోన్. గుండె విరిగి తనలో తాను కుమిలిపోయి ఎన్ని పట్టణాలున్నాయో ఫిలిస్తీన్లకు సంబంధించి అన్ని పట్టణాలు వెతికాడు. ఈ చరిత్ర తెలుసా క్రైస్తవ్యానికి? తన